జై తెలంగాణ! జై కవితక్క! కవితక్క నాయకత్వం! జై తెలంగాణ!
కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! హరీష్ రావు నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
అమరవీరులకు జోహార్, జోహార్! జోహార్, జోహార్!
జోహార్, జోహార్!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
ఈరోజు కవితక్క కోర్టులో, జైల్లో మనం ఆణిముత్యంలాగా బయటకు వచ్చింది. ఎప్పుడో చెప్పాడు కేసీఆర్, కవిత గారు ఆణిముత్యంలాగా బయటకు వెళ్తుందని. ఎక్కడ అభియోగాలు లేకుండా బయటకు వెళ్ళింది. చాలా గొప్పతనం, మంచి విషయము, శుభపరిణామము. తెలంగాణకు కవితక్క ఎంతో అవసరము. ఈరోజు అందరికీ తెలిసి వచ్చింది ఇతర పార్టీలలో. ఎందుకంటే ఆమె ఏమో చేసింది అనుకున్నారు, ఏం లేదు అక్కడ. ఢిల్లీలో చేసింది ఏం లేదు, లిక్కర్ స్కామ్ లేదు, మనం లేదు, మంచి అంతా ట్యాష్, అంతా ఏం లేదు. ఆమె బయటకు రావడం చాలా గొప్పతనం. అందరికీ, తెలంగాణ ఆడబిడ్డలకు కానీ, తెలంగాణ యువకులకు కానీ తెలిసి వచ్చింది. ఎందుకంటే కవితకు ఎక్కడ తప్పు చేయలేదని ఈరోజు అర్థం చేసుకున్నారు జనాలు కూడా. ఈ గవర్నమెంట్, రాబోయే గవర్నమెంట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు వాళ్ళు ఎంతో శ్రమించారు. మన తెలంగాణ యాడుండే యాడికి పోయింది, డెవలప్మెంట్ కూడా బాగా అయింది, చాలా మంచి డెవలప్మెంట్ అయింది. కరెంటు కానీ ఎక్కడ రైతులకు కానీ ఎవడు ఇట్లా రోడ్డు మీద ఎక్కలే. ఇలా రుణమాఫీ అంటున్నారు, రుణమాఫీ ఎక్కడ లేదు. మొత్తం రైతులంతా రోడ్డు మీద ఉంటారు, ఎక్కడికి ఎవరికి కాలే. ఈ 2 లక్షలు అన్నారు, 2 లక్షల 1,50,000 కాని వాళ్ళు ఉన్నారు, లక్ష కాని వాళ్ళు ఉన్నారు, 2 లక్షలు కూడా పూర్తి కాని వాళ్ళు ఉన్నారు. పైది పక్కకు పోని 20,000 లోను రుణమాఫీ ఉన్న వాళ్ళు కూడా రుణమాఫీ కాలేకపోయారు. రైతులు చాలా ఎవరికి చెప్పుకోలేక చిన్న చిన్న రైతులు నలిగిపోతున్నారు.